ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం న్యూస్ అందరూ చూడాలి అమెరికాలో మరొక వివాదం ముంచుకొస్తుంది ఒకటేమో ఆడవాళ్ళ హక్కులు అబార్షిక హక్కుల గురించి ఒకటి వస్తే రెండవది ఎపిసోడ్లో మనం చూసుకుంటే ఈ ఎల్జీబీటీ అంటే లెస్బియన్స్ గేస్ అట్లాగే బైసెక్సువల్ ట్రాన్స్జెండర్ ఈ నాలుగు వర్గాలకు చెందిన వారిని మా సైన్యంలో ఉన్నవారిని తొలగిస్తాను వంచెంచెలుగా తొలగిస్తాను అట్లాగే వాళ్ళకి గౌరవప్రదంగా తొలగిస్తారు అన్నట్టు అంచనా తొలగించడం కాకుండా గౌరవప్రదంగా తొలగిస్తాను వాళ్ళు పెన్షన్లు కానీ వాళ్ళు అన్ని ఇస్తాము వాళ్ళు ఉండడానికి వీలు లేదు అనే ఒక విధానాన్ని డొనాల్డ్ ట్రంప్ రేపు ఇరవై జనవరి నాడు ప్రమాణ స్వీకారం చేయబోయే కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అంటే దీని మీద పెద్ద ఎత్తున ఇుమారాన్ని జరిగవుతుంది అంటే ఎలిజిబిలిటీలు ఎందుకు పడుతున్నారు ఇప్పటికే సైన్యంలో చాలా తక్కువ మంది చేరుతున్నారు మిగతా సాఫ్ట్వేర్ రంగం నుంచి మొదలు అనేక వ్యాపార రంగాలు చేరుతున్న వాళ్ళు సైన్యంలో చేరడం లేదు కదా అటువంటి వీళ్ళని తొలగించడం ఎందుకు అనే వివాదం మరింత ముదిరింది ఎందుకు తొలగించిన ఎందుకంటే ప్రశ్న కూడా ఇప్పుడు డెమోక్రాట్లు వ్యక్తం చేస్తున్నారు కరెక్టే అంటే ఒక రకంగా ఈ వాదన వారి వాదన కరెక్టే కానీ ఆయన ఏమంటున్నారంటే ఇటువంటి మోరల్గా మోరల్గా తప్పు కదా లెస్బియన్స్ ఉండడం ఆడవాళ్ళు ఆడవాళ్ళే గేస్గా ఉండడం మగవాళ్ళు మగవాళ్ళు అట్లాగే ట్రాన్స్జెండర్గా ఉండడము నాలుగోది మూడోది మూడోది బీటీ అంటే మనకు బైసెక్స్ ఉండడం ఎవరైనా సరే ఇట్లా వీటి ఇటువంటి వాళ్ళు సహజ న్యాయ సూత్రాలకు కాదు సహజ ప్రకృతి సూత్రాలకు వ్యతిరేకం కాదా అని ట్రంప్ అంటున్నారు సహజ ప్రకృతి సూత్రాలకి వ్యతిరేకంగా ఇట్లాంటి సెక్స్ వలస ఉండడం అనేది వాళ్ళు అక్కడ ఏమైందంటే సైన్యంలో ఈ చెల్లరగిపోయి రేపు సైన్యం క్రమశిక్షణ దక్కుతుంది రేపు సైన్యంలో ఇట్లాంటి వాళ్ళు ఉండడం వల్ల ఏంటంటే ఒక సైనికులు అందరూ ఉన్నప్పుడు గేస్ ఉండాలనుకోండి అప్పుడు కష్టం కదా ఆడవ సైనికులు ఉన్నప్పుడు ఇటు పక్కన ఆడవాళ్ళు ఆడవాళ్ళు లెస్బియన్స్ ఉంటే కష్టం కదా కనుక సైన్యంలోనే ఇట్లాంటి పోకడలు చాలా ఉంటాయి జనరల్గా ఏ బ ఏ దేశంలోనైనా కూడా సైన్యంలో ఇట్లాంటి పోకళ్ళన్ని మామూలుగా ఉంటాయి వద్దన్న ఉంటాయి అది ఎక్కువ ఉంది అనే ఉద్దేశం మరి అటువంటి డబ్బు ముప్పై శాతం సైన్యానికి మీరు వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చో లేకుంటే డబ్బులు ఇచ్చి ఇంటికి పంపిస్తే రేపు సైన్యంలో చేరేవారు తక్కువైతే రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉంటుందా ఎట్లా అని డెమోక్రాట్లు ప్రశ్నిస్తున్నారు వాళ్ళ స్వేచ్ఛ వారిది వాడి ఇష్టం వారిది ఇవాళ ఇవన్నింటినీ సమాజం అంగీకరిస్తుంది కదా ఎస్బిఎన్స్ను అంగీకరిస్తుంది గేస్ను అంగీకరిస్తుంది వాళ్ళ సెక్స్ ఇష్టం వాళ్ళు ఇష్టం అని అనుకుంటున్నప్పుడు ఆ పాత ఆ ఛాందసవాద దేశాలు లేకుంటే మన భారతదేశం లాంటి దేశాల్లో కూడా ఇవాళ సహజీవనం లాంటి దాన్ని అంగీకరిస్తున్నప్పుడు అక్కడ ఎందుకు అంగీ అంగీకరించవద్దు అటువంటి సెక్స్ను అనే ఒక మాట కూడా ప్రజాస్వామ్య వాదులు ప్రశ్నిస్తున్నారు దీన్ని బట్టి ఏమైతుందంటే ఇప్పుడు ఇది యాక్చువల్గా ఏం చేయాల్సింది వీటి మీద చాలా స్వేచ్ఛగా ఉండాల్సిన ఇది అక్కడ మాత్రం డెమోక్రాట్లే అంటున్నారు ఏది స్వేచ్ఛగా వాళ్ళ వాళ్ళ స్వేచ్ఛ వాదులు బంద్ రిటైర్మెంట్ చేయకనే వీళ్ళు ఏమిటి పక్కన రిపబ్లికన్లు ముఖ్యంగా ట్రంప్ ఏమంటున్నారంటే ఇది అసహజ ధోరణి అసహజ శృంగారాన్ని మనం ప్రోత్సహించవద్దు మరి ఎవరు తెలుచాలి ఇది అసహస్యంగా చేస్తున్నట్టు ఎవరు తెలుచాలి అంటే వాళ్ళు వాళ్ళు బయటపడ్డప్పుడు మాత్రమే తెలుస్తుంది కదా ఇద్దరు లెస్బియన్స్ మేము లెస్బియన్స్ అని ప్రకటించుకోవాలి ఇప్పటికే అమెరికా సమాజం పెద్దగా విశృంఖలాత్వం ఉన్నది ఎవరైనా చెప్పాలంటే కనుక వాళ్ళు ప్రకటించుకుంటారు కూడా బహిరంగంగా మేము లెస్బియన్స్ అను మేము గేస్ అను మేము ట్రాన్స్జెండర్స్ అను మేము ఇట్లా బైసెక్స్ అను ప్రకటించుకుంటాం కనుక దాన్ని వాళ్ళు ప్రకటించుకున్నాక తీసేస్తామంటున్నారు ఎంతమంది ప్రకటించుకుంటారు ఎంతమంది సైన్ నుంచి బయట పోవాలని కోరుకుంటారు లేకుంటే వేరే వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆయన దీన్ని చర్య తీసుకుంటారా ఇట్లాంటి అన్ని శేష ప్రశ్నలే ఇప్పుడు అనవసరంగా అంటే విదేశాంగ విధానము లేకుంటే ప్రపంచ వాణిజ్యము ఆర్థిక విషయాలు అట్లాగే ఇవి ప్రాధాన్యత వహించాలి కానీ వ్యక్తిగత విషయాలు ఇవన్నీ కూడా సరైన కావాలనుకుంటున్నాను కానీ ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన ఎట్లా ఇల్లు ఇల్లుకునే పెడదామనే ఆలోచన డెమోక్రాట్లకు ఉన్నది ఇటు పక్క డెమోక్రాట్ మన రిపబ్లికన్ కూడా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఏమైనా సరే మా పని మేం చేసుకపోతాం సీత ఎవరు చెప్పినా వినవు అన్నట్టు డొనాల్డ్ ట్రంప్ కూడా తన ఇష్టమైన పని తను చేసుకుంటూ పోతాడు తప్ప ఇంకోటి ఏం వీళ్ళు అనుకుంటున్నారు ఈ రెండింటి మధ్యన మరి సైన్యంలో పనిచేస్తున్న నేను చెప్పిన ఎల్జీబీటీ అంటారు కదా లెస్బియన్స్ గేస్ బైస్ బైసెక్చువల్ అట్లాగే ట్రాన్స్జెండర్లు మరి వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటుంది నిజమే సైన్యంలో ఉండ ఉండకూడని అంశం అయితే కాదు సైన్యంలో అక్కడ అమెరికాలో కూడా ఈ రూల్స్ ఏం లేవు ఎల్జీబీటీలు ఉండొద్దు అని అక్కడ లేదు కానీ లేకపోయినా రూల్స్లో చేరుస్తారా రేపొద్దున ఇది అమలు అవుతుందా రేపు చట్టాలు అమెరికన్ చాలా చట్టాలు కూడా చాలా జుడిషియరీ కూడా బాగా ఉంది కనుక అవి రేపొద్దున అమెరికా అధ్యక్షుడు చేస్తే చెల్తుందా రేపు అమెరికన్ కాంగ్రెస్లో ఈ బిల్లు పాస్ అవుతుందా ఇవన్నీ చేసే ప్రశ్నలే కానీ ఇప్పుడు ఏమైందంటే పెద్ద ఎత్తున ఈ దీని చుట్టూ తిరుగుతుంది ఒక వంక అటు అటు అవార్స హక్కుల గురించి అది ఎట్లా ఉంటుందో వాళ్ళ ఎల్జిబిటీ స్వేచ్ఛ హక్కులు సైన్యంలో ఉండాలా లేదా అనేది కూడా పెద్ద డిబేట్ జరగబోతుంది ఈ డిబేట్లో అమెరికా సమాజం పరిణత్వం వ్యవహరిస్తుందా లేకపోతే రిజిట్గా ఆగిపోతుందా ఈ రెండింటి మధ్యన న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది అధ్యక్షుడు సుప్రీం అనుకుంటే అధ్యక్షుడు చెప్పింది వేదమవుతుందా లేదు ఇటు పక్కన డెమోక్రాట్లు కూడా చాలా గట్టిగా ఉన్నారు కనుక వీడు వ్యతిరేకిస్తే మరి కాంగ్రెస్లో కానీ వాటిలా ఆగుతుందా ఇవన్నీ శేష ప్రశ్నలు చూద్దాం ఏం జరుగుతుందో ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్